రాగల 24 గంటల్లో పశ్చిమ బంగాళాఖాతం సమీప ప్రాంతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో రాగల 24 గంటల్లో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా ప్రాంతాల్లో కొన్ని చోట్ల అతి భారీ, భారీ వర్షాలు పడే అవకాశం. ఏలూరు, పల్నాడు, ఎన్టీఆర్ ఈ మూడు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. అల్లూరి, అనకాపల్లి, visakhapatnam, కాకినాడ, కోనసీమ, యానం, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాలకు ఎల్లో అలర్ట్. సముద్ర తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు ఉంటాయి. మత్స్యకారులెవరూ కూడా వేటకు వెళ్లొద్దు.
Hi viewers, Vizagvision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.